చిందే వ్యామోహం.
కూర్పులో నిట్టూర్పులో అంతా నీ ధ్యానం,
కోరుకున్నానని ఆట పట్టించకు,
చేరుకున్నానని నన్ను దోచేయకు.
చుట్టుకుంటాను సుడిగాలిలా. గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
ఆహ నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట. హొయ్ హొయ్. కొండ నాకు తోడు చేరి నాగిని బుసలలో వచ్చే సంగీతం.
సందకాడ అందగత్తే పొందులో ఉందిలే ఎంతో సంతోషం.
పువ్వులో మకరందము ఉంది నీ కోసం,
తీర్చుకో దాహము వలపే జలపాతం.
కొంచెమాగాలిలే కోర్కె తీరేందుకు,
దూరముంటానులే దగ్గరయ్యేందుకు.
దాచి పెడతాను నా సర్వము.
గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
హై హై ఆహ నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట, పాడుకోవాలి గువ్వలాగా.
గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై.
మరి ఇప్పుడిప్పుడే గాయకులుగా ప్రయత్నం చేస్తున్నారు అశోక్ గారు. Thank you Ashok గారికి, సౌజన్య గారు. తదుపరి మరొక మంచి రామకృష్ణ సుశీలమ్మ యుగళ గీతం, చెక్కిల మీద కెంపులు మెరిసే చిలకమ్మ అనేటువంటి చక్కటి యుగళ గీతం ఇప్పుడు మా రాజేంద్ర కుమార్ గారు, సౌజన్య ఇద్దరు కలిసి ఆలపిస్తారు. చిత్రం బంగారు కాలువలు. మరి ఈనాటి ఈ కార్యక్రమం మరి విజయవంతం చేసినందుకు ముందే చెప్తున్నాను మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మరి వర్కింగ్ డే అయినప్పటికీ కూడా మేము ఎర్లీగా మొదలుపెట్టిన మరి ప్రేక్షక మహాదేవుళ్ళు రావటం సంతోషం. Thank you very much ప్రతి ఒక్కరు కూడా.
చెక్కిలి మీద కెంపులు మెరిసే చిలకమ్మా, చక్కదనాల ముక్కున కోపం ఏలమ్మా, చెలికానిపై అలకెందుకే, నీ జతగానితో తగవెందుకే.
చిలకను చూసి సిగ్గుపడే ఓ గోరింకా, వలపే కాని నీపై అలకాలేదింకా. అనురాగమే అణిచిందిలే, నీ మనసేమిటో తెలిసిందిలే. గగనాన మేఘం తొలగిందిలే, రవి మోము నేడు వెలిగిందిలే. గగనాన మేఘం తొలగిందిలే, రవి మోము నేడు వెలిగిందిలే.
అనుమానాలు తీరాయి, అభిమానాలు పెరిగాయి,
అనురాగమే గెలిచిందిలే, నీ మనసేమిటో తెలిసిందిలే.
చక్కిలి మీద కెంపులు మెరిసే చిలకమ్మా, చక్కదనాల ముక్కున కోపం ఏలమ్మా, చెలికానిపై అలకెందుకే.
నా ప్రేమ గీతం నీవేలే,
ఆ పాత భావం నీవేలే,
నా ప్రేమ గీతం నీవేలే,
ఆ పాత భావం నీవేలే,
కమ్మని రాగం నీవైతే
కలిసిన తాళం నీవైతే,
ఆ గానమే మన ప్రాణము.
నీ మీదనే నా ధ్యానము.
చెక్కిలి మీద కెంపులు మెరిసే చిలకమ్మా, చక్కదనాల ముక్కున కోపం ఏలమ్మా, చెలికానిపై అలకెందుకే. నీ బుగ్గ మీద నే చుక్కనే, పాదాలపైన పారాణినే. నీ బుగ్గ మీద నే చుక్కనే, పాదాలపైన పారాణినే.
పచ్చని పెళ్లి పందిరిలో ముచ్చట గొలిపే సుందరినే,
ఈనాటితో నవజీవనం మన జీవితం బృందావనం.
మన జీవితం బృందావనం.
చెక్కిలి మీద కెంపులు మెరిసే చిలకమ్మా, చక్కదనాల ముక్కున కోపం ఏలమ్మా.
అనురాగమే పిలిచిందిలే, నీ మనసేమిటో తెలిసిందిలే.
Thank you.
Next మన రాసంశెట్టి నరసింహరావు గారిని స్టేజ్ మీదకి వచ్చి ఏ సాంగ్ ఏ సాంగ్
ట్రాక్ పెట్టేసుకుందాం. ట్రాక్ ఉందా?
ఏ సాంగ్ అది ఏం సాంగ్ అది?
ట్రాక్ పెట్టేసుకుందాం. గుమ్మా గుమ్మ ట్రాక్ పెట్టుకుందాం.
గుమ్మ గుమ్మ పెట్టేసే మరి. ఇక
అది వైరిస్తే పెట్టేసుకుంటాను చెప్పేసి గుమ్మా గుమ్మ.
అది ముందే ఉండాలి నీట్గా. ఆ మాట చెప్పి మేము ఎనిమిదింటికి పెట్టేవాళ్ళం టీ బ్రేక్కి.
పర్వాలేదులే,
పర్వాలేదంటే మళ్ళీ ఇలా టీ బ్రేక్ ఇవ్వాలిగా.
నేను అవన్నీ ట్రాక్స్ don't worry.
పాట కదా మరి రామా.
వచ్చినటువంటి ప్రేక్షక మహాశయులందరికీ మరి ధన్యవాదాలు. మరి మా ఉప్పలపాడు పెద్దలు మరి మా సిద్ధాంతి గారు తల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి స్వాగతం. మరి వారికి తదితర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మా కోచ్ సింగర్ అబ్దుల్ ఖాదర్ గారు, ప్రతి మా గురువు గారు సిరిగిరి సాంబశివరావు గారికి, మా ఆనందరావు మాస్టర్ అందరూ కూడా హలో హలో.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ గుడి మీద బొమ్మే నీదమ్మా.
మావా మావా కొత్త మావా ఒడిలోన సొమ్మేరిదమ్మా.
జానతనం జానపదం చాలుగాని ఆగవే.
సీమరకం ప్రేమ సుఖం చీకటింటి చూపరా మోసపడ్డ మోహనరంగా.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ గుడి మీద బొమ్మే నీదమ్మా.
మావా మావా కొత్త మావా ఒడిలోన సొమ్మేరిదమ్మా.
ఏం లబ్జుగా ఉన్నావే గుజ్జులా గోపెమ్మ, ఏం వెన్న తినిపిస్తావే వన్నెల రాధమ్మ.
కవ్వమే నీవైతే కడవలా పడి ఉంటా, కొండవై ఎదురుంటే గోవునై తోడుంటా.
ఊగకే గోపెమ్మ ఊరికే గొబ్బెమ్మ,
కాదనకు లేదనకు కౌగిలింత కానుక.
గోల సఖి కోలముఖి ఈలపాట ఉందిగా బయస్కోపు బంగారమ్మ.
మావా మావా కొత్త మావా ఒడిలోన సొమ్మే నీదమ్మా.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ గుడి మీద బొమ్మే నీదమ్మా.
నీ మువ్వలా నేనున్నా ముట్టుకో గోపాల, నీ ముద్దుకే చూస్తున్నా ఇచ్చుకో ఇయ్యాలా.
ఊరికే రాదమ్మా ఊరికే రాకమ్మా, వీధిలో కృష్ణయ్యా వీడు కాలేడమ్మా.
కోవెలా తోటుంది కోరితే చాటుంది,
చాటు కదా చేటు కదా ఇంటికెళ్ళు బుద్ధిగా.
వీడకు ఈ పార్వతిని కొత్త దేవదాసులా ఇంగిలీసు సింగారయ్య.
గుమ్మ గుమ్మ ముద్దు గుమ్మ గుడి మీద బొమ్మే నీదమ్మా.
మావా మావా కొత్త మావా ఒడిలోన సొమ్మే నీదమ్మా.
Thank you.
Hello, next విజృంభణ చిత్రం నుంచి జీవితం ప్రతిపదం అనే ఒక జీవిత సత్యాన్ని ఆలపించబోతున్నారు మన పురుషోత్తం గారు. రావాలా?
హలో హలో గణేష్ గారు ఎక్కడున్నారు?
నెక్స్ట్ థామస్ గారు స్టేజ్ మీదకి వచ్చి పాట ఆలపించవలసిందిగా కోరుచు. నెక్స్ట్
అందానికి అందానివే తదుపరి పాట థామస్ గారు. గుంటూరు ఘంటసాల కాకపోతే గుంటూరు బాలు కూడా చేయాలని మా కోరిక ఆయన్ని. హలో, మరి పెద్దలందరికీ నమస్కారం. మరి స్పందించి సహాయ కార్యక్రమానికి అక్కడ హుండీలు కూడా డబ్బులు వేస్తూ ఉన్నారు. అట్లా డొనేషన్స్ ఇచ్చారండి. ఈ పాట తర్వాత ఎవరెవరు ఎంత ఇచ్చారంటే గబగబా అనౌన్స్ చేస్తూ ఉంటాం మధ్యలో మేము డొనేషన్స్ కూడా. ఆనందరావు గారు, మరి వారికి కూడా స్వాగతం. ప్రత్తిపాడు మండల విద్యాశాఖ అధికారిని శ్రీమతి లీలారాణి లీలారాణి గారు వారు వచ్చారు, వారికి కూడా స్వాగతం అండి. Thank you thank you very much madam. Mandal educational officer Prathipadu.
సుమా, గగనమే రగిలినా జీవితం ప్రతిపదం సమరమై సాగని, జీవితం ప్రతిపదం సమరమై సాగని.
గెలుపు మాదే సుమా, గెలుపు మాదే సుమా, గగనమే రగిలినా. జీవితం ప్రతిపదం సమరమై సాగని, జీవితం ప్రతిపదం సమరమై సాగని. కమ్మని మనసులు కలకలలాడే కాపురం, తొలకరి ఎండకు తళతళలాడే గోపురం.
మమతలు వెలిగే చల్లని ఇల్లే మందిరం,
ఆ
పాపలు తిరిగే వాకిలి సుందర నందనం.
నిప్పులు పైబడినా ఉప్పెనలెదురైనా తడబడక ఒడివడిగా నడిచేదే జీవితం.
జీవితం ప్రతిపదం సమరమై సాగని,
గెలుపు మాదే సుమా, గెలుపు మాదే సుమా, గగనమే రగిలినా.
జీవితం ప్రతిపదం సమరమై సాగని. చీకటి ముసిరిన వేళ చిరునవ్వే రవ్వల దీపం,
మౌనం మోగిన వేళ ఒక మాటే మూవలనాదం.
చీకటి ముసిరిన వేళ చిరునవ్వే నవ్వుల దీపం.
మౌనం మోగిన వేళ ఒక మాటే మువ్వలనాదం.
పదుగురు ఏమన్నా విధి పగబడుతున్నా,
ఎదసాచి ఎదిరించి కదిలేదే జీవితం. జీవితం ప్రతిపదం సమరమై సాగని.
గెలుపు మాదే సుమా, గెలుపు మాదే సుమా, గగనమే రగిలినా.
జీవితం ప్రతిపదం సమరమై సాగని.
జీవితం ప్రతిప సమరమై జీవితం
సమరమై సాగ సాగని.
సమరమై సాగ.
Thank you, thank you very much.
Well done, well done, చక్కగా ఆలపించారు.